Praise the lord. ఈరోజు దేవుని వాక్యం సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయం మొదటి వచనం నుంచి చూద్దాము. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను కనుక అతడు పెండ్లి చేసుకునిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి. వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారని మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే, వారు అంటే అహరోను మిర్యాములు మోషే చేత మాత్రమే యెహోవా పలికించనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. అయితే ఇక్కడ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. అక్కడ మోషే గారు ఉన్నారో లేరో తెలీదు, కానీ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. అంటే మోషేతోనే యెహోవా పలికించాడా, మేము పలకలేదా, మా చేత పలికించలేదా, ఆయన ఒక్కడే భక్తుడా, మేం కాదా, నాకన్నా చిన్నోడు మా తమ్ముడు, నాకన్నా చిన్నోడు మా తమ్ముడు అని ఇద్దరు కింద చిన్నోడే కదా మోషే గారు. అయితే ఇంట్లో ఇప్పుడు మన కుటుంబాల్లో చూసుకున్న పెద్దవాళ్ళని మనం పెద్ద అయినా చిన్న అయినా దేవుని కృప మనకు తోడుగా ఉంటే మనం లేని సమయంలో ఎవరైనా మన గురించి తప్పుగా మాట్లాడితే ఆ మాటలు మనం వినకపోవచ్చండి. కానీ మనం ఎవరినైతే నమ్ముకున్నామో, ఎవరితో అయితే మనం నడుస్తున్నామో ఆ తండ్రి ఖచ్చితంగా దేవుడు వింటాడండి. ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తున్నాం కదా స్పష్టంగా. అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే మనతో మంచిగానే ఉంటారు, మనం ఉన్నప్పుడు మంచిగా మనకే ఫేవర్గా మాట్లాడతారు మన వైపు. కానీ మనం లేనప్పుడు మన గురించి బ్యాడ్గా చెప్తున్నారేమో అని మనకు డౌట్ ఉండిద్ది. వాళ్ళు మంచి చెప్పినా చెడు చెప్పినా మనకొచ్చిన నష్టమేమి లేదండి. ఎందుకంటే మనం దేవుని వైపు చూసి తండ్రి చెప్పిన దారిలో మనం నడుస్తున్నాం. ఆయన ఏ పనైతే చేయమంటున్నాడో అదే చేస్తున్నాం. ఏ పనైతే చెయ్యొద్దు అని స్పష్టంగా చెప్తున్నాడో ఆ పని మనం చెయ్యట్లేదు. కాబట్టి మన తండ్రి ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటాడు. మనం లేకపోవచ్చు, మనం లేకపోయినా మన గురించి మన ఇంట్లో వాళ్లే తప్పుగా మాట్లాడినా ఖచ్చితంగా దేవుడు వింటాడు. మోషే గురించి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు అంటే మోషే గారే మోషేనే భక్తిపరుడా, మోషేతోనే మాట్లాడతాడా దేవుడు, మాతో మాట్లాడ్డా? ఇప్పుడు మీకు కావాల్సినవన్నీ మోషే ద్వారానే ఇప్పిస్తున్నాడా, మాతో ఇప్పించడా అని అనుకుంటున్నారు. మోషే గారికి విరోధంగా మాట్లాడారు. కానీ ఆ మాటలు ఎవరిన్నారు? మనం అనుకుంటాం వాళ్ళు లేరు కదా, అసలు వాళ్ళు లేరు, వాళ్ళ గురించి ఎన్నైనా మనం మాట్లాడుకోవచ్చు, వాళ్ళు ఏమైనా వింటారా ఏంది అనుకుంటాం. కానీ ఒకవేళ ఎవరి గురించైనా మనం మాట్లాడేటప్పుడు వాళ్ళు దేవుని వాక్యం ప్రకారం నడుచుకునే వాళ్ళైతే వాళ్ళు వినకపోయినా తండ్రి, వాళ్ళు నమ్మిన దేవుడు వింటాడు. మనం నమ్మిన మన తండ్రి మన పక్షానుంటాడు, వింటాడు, ఖచ్చితంగా వింటాడు. ఇక్కడ మోషే గారి గురించి విరోధంగా మాట్లాడినప్పుడు, ఇప్పుడు మీ గురించే ఉన్నారు, మీకు విరోధంగా మాట్లాడుతున్నారు ఎవరో. నాతో మంచిగానే ఉంటున్నారు సిస్టర్, నేనున్నప్పుడు బాగానే ఉంటున్నారు, నేను లేనప్పుడు ఏందేందో మాట్లాడుకుంటున్నారు, నాకు యాంటీ అయిపోతున్నారు. ఇప్పుడు నాలో తప్పుంటే నాకు చెప్పొచ్చు కదా, నేను మార్చుకుంటాను కదా అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మనతో చెప్తే మనం మన పద్ధతి మార్చుకుంటాం. అలా కాకుండా నేనున్నప్పుడు ఒక మాట, నేను లేనప్పుడు ఒక మాట మాట్లాడితే ఎట్లా సిస్టర్ అనుకుంటాం మనం. కానీ ప్రతి మాట కూడా దేవుడు వింటాడు. అలా నా గురించి కూడా నాతో ఉన్న వాళ్ళే మాట్లాడారు నేను లేనప్పుడు. ఎవరితో మాట్లాడారో వాళ్ళు నాతో చెప్పారు, ఇలా మాట్లాడారు మీ గురించి, ఇలా చెప్పారు అని. అయితే మనం విన్నప్పుడు మనకు బాధేసిద్ది. మన గురించి బ్యాడ్గా చెప్తే బాధేసిద్ది కదా. మనం చేయని తప్పు చేసామని చెప్తే, మాట అనకపోయినా అన్నామని, మనం ఏ తప్పు చేయకపోయినా మన మీద నింద వేస్తే ఎంత బాధేసిద్ది. అయితే ఇక్కడ యెహోవా ఆ మాట వినెను. ఖచ్చితంగా దేవుడు వింటాడండి. నా విషయంలో విన్నాడు, మీ విషయంలో కూడా వింటాడు. ఒకవేళ ఈ పరిస్థితిలో ఎవరైనా ఉంటే, సిస్టర్ నేను ఎంత చాలా సైలెంట్గా ఉంటున్నాను, దేవుని దేవుని వైపే నడుస్తున్నాను, ఎంతో తగ్గించుకుంటున్నాను, అయినా కూడా వీళ్ళు నా దగ్గర మంచిగా ఉంటున్నారు, నేను లేనప్పుడు చెడుగా చెప్పుకుంటున్నారు నా గురించి అని మనం బాధపడతా ఉన్నారేమో. ఒకవేళ బాధపడొద్దు సిస్టర్, బాధపడొద్దు బ్రదర్. ఖచ్చితంగా మనం నమ్మిన మన దేవుడు ఆ మాటలు వింటాడు, విని వదిలేయడు, శిక్షిస్తాడు, ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది ఇస్తాడు. నా గురించి ఎవరైతే అలా మాట్లాడుకున్నారో నేను లేనప్పుడు నేను లేనప్పుడు నా గురించి వేరే వాళ్ళకి ఎవరికి ఎవరైతే చెప్పారో వాళ్ళకి శిక్ష నా కళ్ళ ముందే వేశాడు. నేను చూశాను. ఎంత భయంకరమైన శిక్ష అంటే దేవుడి నుంచి వచ్చే శిక్ష మామూలు శిక్ష కాదు కదా, భరించలేరు కదా, అలాంటి శిక్ష వేశాడు. కాబట్టి మీరు ఫస్ట్ దానికి మనం ఏం చేయాలంటే మనం సైలెంట్గా ఉండాలి. ఎన్ని మాటలు మాట్లాడుకున్నా మనం సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే మనమేంటో మన తండ్రికి తెలుసు, మనం ఎలాంటి వాళ్ళమో మన దేవుడికి తెలుసు, మనం నడిచే దారేదో మన తండ్రికి తెలుసు. కాబట్టి మనం మాట్లాడకూడదు, సైలెంట్గా ఉంటే అప్పుడు యెహోవా దేవుడు మన యేసయ్య మన తరపున మాట్లాడతాడు. యెహోవా ఆ మాట వినెను. అప్పుడు విన్న తర్వాత యెహోవా వాళ్ళతో చెప్తున్నాడు, మోషే భూమి మీదున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అని అహరోనికి మిర్యాముకు చెప్తున్నాడు. మీరెందుకు అలా మాట్లాడుతున్నారు? మోషే ఎలాంటి వాడో తెలుసా మీకు?
భూమి మీద ఉన్న మనుషులందరిలో మిక్కిలి సాత్వికుడు మోషే అని వాళ్ళకి చెప్పి, నా మనిషి, నా భక్తుడు అలాంటివాడు, అలాంటి వాడిని గురించి మీరు ఇలా ఎందుకు చెప్పుకుంటున్నారు, మీ ముగ్గురు కలిసి అని ప్రత్యక్షపు గుడారానికి రండి అని చెప్పినప్పుడు యెహోవా ఇలా చెప్తున్నాడు, మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే, అహరోను, మిరియాములకు ఆజ్ఞనిచ్చెను. ఆ ముగ్గురు రాగా ఇక వెంటనే ఎప్పుడైతే విన్నాడో, మీ ముగ్గురు అలా ఎందుకు మాట్లాడుతున్నారు మోషే గురించి, మీ ముగ్గురు ప్రత్యక్షపు గుడారానికి రండని హఠాత్తుగా ఆజ్ఞ ఇచ్చాడు. అప్పుడు వీళ్ళ ముగ్గురు వెళ్ళారు. వెళ్ళినప్పుడు యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిరియాములను పిలిచెను. పిలిచి ఏమంటున్నాడు? వారిద్దరూ రాగా ఆయన అంటే యెహోవా, నా మాటలు వినుడి, మీలో ప్రవక్తయుండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుతును. అయితే నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు. కలలో మాట్లాడటం కాదు, నా సేవకుడు అంతకన్నా మించి, అంటే అంతకన్నా చాలా సాత్వికుడు, నమ్మకమైన వాడు. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అందుకనే అతడు ప్రవక్త అయ్యి, నేను ప్రవక్తగా ఉన్నప్పుడు నేను దర్శనం ద్వారా మాట్లాడతాను, కలలో మాట్లాడతాను, కానీ డైరెక్ట్గా మాట్లాడ మాట్లాడను. ఒకవేళ మీలో ప్రవక్తలు ఎవరైనా ఉంటే. కానీ మోషే ప్రవక్త కన్నా ఎక్కువ. ఎందుకు అంటే యెహోవాయే సాక్ష్యం ఇస్తున్నాడు మోషే గారి తరపున. అలా మన తండ్రి మనం చెయ్యని తప్పుకి మనం నిందల పాలైతే మన పక్షాన యుద్ధం చేస్తాడు, మన పక్షాన మాట్లాడతాడు. మీరెందుకు నా సహోదరితో, నా బిడ్డ గురించి, ఆమె లేనప్పుడు ఆమె గురించి ఎందుకు ఇలా బ్యాడ్గా చెప్తున్నారు, ఆమె ఎలాంటిదో తెలుసా అని మనం ఎలాంటి వాళ్ళమో మన పక్షాన మన తండ్రి వాళ్ళకు తెలిసేలా చేస్తాడు. చేశాడండి, నా జీవితంలో చేశాడు, తప్పకుండా చేస్తాడు. కానీ ఎప్పుడు చేస్తాడంటే మనం సైలెంట్గా ఉండాలి. మనం బాధ, మనం పడే బాధ, ఆ మాటలు ఇలా అంటున్నారంటే ఆ బాధ ఎలా ఉండిద్దో నాకు తెలుసు. కానీ మనం మాట మిగలకూడదు. చాలా సైలెంట్గా ఉంటేనే దేవుని కృప మనకు తోడుండి మన ముందుకు మన తండ్రి వచ్చి మన తరపున యుద్ధం చేస్తాడు, మాట్లాడతాడు. అలాగే చేశాడు కదా మోషే. అంటే ఆయనతో పోల్చుకునే అర్హత మనకైతే లేదండి. అయినా సరే మోషే గారికి పక్షాన సాక్ష్యం ఇచ్చిన యెహోవా దేవుడు మన పక్షాన కూడా సాక్ష్యం ఇస్తాడు. నాకు ఇచ్చాడు అంటే నేనేదో గొప్పదాన్నని కాదండి, అసలు నాకు అర్హత కూడా లేదు ఆయన నా పక్షాన మాట్లాడడానికి. నేను నా పక్షాన తండ్రి ఉన్నాడని నన్ను ఎవరైతే నిందించారో, ఎవరైతే నా మీద నిందలు వేశారో, ద్వేషించారో, నా దగ్గర ఒక మాట, నేను లేనప్పుడు ఒక మాట మాట్లాడారో వాళ్ళు తెలుసుకునేలా చేశాడు.
ఆ ఆ విషయం నాకు తెలిసింది తర్వాత. ఇదిగో ఇలా చేశానమ్మా, నీ తరపున ఇలా మాట్లాడారు, వాళ్ళకి ఈ శిక్ష వేశానని తండ్రి నాకు తెలిసేలా చేశాడు. కాబట్టి మనమేందంటే ఒక్కటే ఒక్క మాట నేను చెప్తాను, ఎవ్వరు ఎన్ని మాటలు మనల్ని దూషించినా ద్వేషించినా మీరు మాత్రం మాట్లాడొద్దు. తండ్రి దగ్గర అడగండి, అయ్యా నేనేమన్నా తప్పు చేశానా, మీకు వ్యతిరేకంగా నేను వ్యతిరేకంగా తప్పు చేస్తేనే ఆ నిందలు నా మీద పడతాయి. ఒకవేళ నా తప్పు లేకపోతే మీరొచ్చి మాట్లాడండి, నేను మాట్లాడను. మీరే మాట్లాడి వాళ్ళకి నేనే తప్పు చేయలేదని వాళ్ళకి తెలియజేయండి. తెలుసుకునే వాళ్ళని చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది అని ఒక్క మాట కన్నీటితో ప్రార్థన చేసి సైలెంట్గా ఉండండి. అప్పుడు తండ్రి ఖచ్చితంగా వస్తాడు. దానికన్నా ముందు ఫస్ట్ మన ప్రవర్తన ఎలా ఉంది అనేది మనం చూసుకోవాలి. మనలో ఏ ఒక్క లోటుపాట్లు లేకపోతేనే తండ్రి మన పక్కకు వస్తాడు. అప్పుడు అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడు మాటలాడుటకు మీరేలా భయపడలేదనెను. మీరెందుకు అలా మాట్లాడుతున్నారు? మీకు భయం లేదా? నాతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు, నన్ను చూడగల శక్తి మోషేకుంది. అలాంటి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడడానికి మీరెందుకు భయపడలేదు? మనం భయపడాలండి. ఎందుకంటే ఎవరైనా సరే దేవుని పనిలో ఉన్నారు, దేవుని మీద ఆనుకుని ఉన్నారు. వాళ్ళు ఒకవేళ తప్పు చేసినా చేయకపోయినా వాళ్ళ గురించి మనం వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఒకవేళ నిజంగానే వాళ్ళు తప్పు చేస్తే తండ్రి చూస్తూ ఉంటాడు కదా, తండ్రి చూడకుండా ఉండడు. ఇప్పుడు తండ్రిని నమ్మిన వాళ్ళకన్నా నమ్మని వాళ్ళకన్నా నమ్మిన వాళ్ళ మీద ఆయన దృష్టి ఎక్కువగా ఉండిద్ది. ఎందుకంటే గబక్కన దారి తప్పిపోతాడేమో, దారిలో పెట్టాలి అనే కాన్సన్ట్రేషన్ తండ్రి వాళ్ళ మీద ఎక్కువ పెడతాడు కదా. అలానే దేవుని కృప, దేవుని అభిషేకం పొందిన వాళ్ళు ఏదైనా తప్పు చేస్తున్నారంటే దేవుడు చూస్తాడు. మన కోపం వచ్చినా తండ్రికి చెప్తే చాలు, మనం వద్దండి. మనమెంత అసలు మనం ఫస్ట్ ఎదుటోళ్ళకి చెప్పాలంటే మనల్ని ముందు మనల్ని మనం చూసుకోవాలి కదా. అలా ఒకవేళ మన తప్పు లేకపోయినా ఎవరైనా సరే అలా మనకు విరోధంగా మాట్లాడితే తండ్రి చూస్తూ ఉంటాడు ఖచ్చితంగా. మామూలుగా బయట కూడా అంటా ఉంటారు కదా, దేవుడు చూస్తాడులే, దేవుడు చూడకుండా ఉంటాడా, నా తప్పు లేకపోయినా అన్ని మాటలు నన్ను అన్నారు కదా, దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తాడు, ఖచ్చితంగా మీకు శిక్ష వేస్తాడు అంటాం మనం జనరల్గా. కానీ అది జనరల్గా క్యాజువల్గా చెప్పే మాట కాదు. ఖచ్చితంగా దేవుడు చూస్తాడు, వింటాడు, వాళ్ళేం మాట్లాడారో వింటాడు. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము ఇక తర్వాత వెళ్ళిపోయాడు తండ్రి అది చెప్పేసి యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను.
ఆ మాట చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే వెంటనే శిక్ష వచ్చేసిందండి మిర్యాముకి. తెల్లని కుష్టు గలదాయను, హిమము వంటి తెల్లని కుష్టు గలదాయను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టు కలదిగా కనబడెను. అప్పుడు అహరోను ఇక వెంటనే ఆయన రియలైజ్ అయిపోయాడు, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము. ఆయన ఒప్పుకుంటున్నాడు, దేవుడే మోషే గారికి సహాయంగా అహరోను పంపించాడు. కానీ ఆయన ఇక మో దేవుడు అంతటోడే మమ్మల్ని ఎన్నుకున్నప్పుడు మేము గొప్పవాళ్ళమే కదా అనుకొని ఉన్నాడు. కానీ తర్వాత తెలుసుకున్నాడు, అయ్యో మేము అవివేకులం, అంటే మాకంత తెలివి లేదు, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు. అదే చేస్తామండి మనం కూడా, అదే చేస్తాము. ఇప్పుడు ఎదుటి వాళ్ళని మనం ఒక మాట అనేటప్పుడు ఫస్ట్ మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఆ విషయంలో ఏ విషయంలో అయితే వాళ్ళని నిందిస్తున్నామో ఆ విషయంలో మనం పర్ఫెక్ట్గా ఉన్నామా అని చూసుకొని అప్పుడు మాట అనకూడదు. అసలు దేవుని భయం ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మన ఎదుటి వాళ్ళని, మన తోటి వాళ్ళని అనం. నేనైతే అననండి. మీరు ఒకవేళ అనకుండా ఉంటే దేవుడు చూసుకుంటాడు. మనం అంటే మాత్రం తండ్రి ఇక రాడు. సరేనమ్మా, నీ సమస్య నువ్వు చూసుకుంటావు కదా, నువ్వు సాల్వ్ చేసుకో, నేను రానంటాడు. అలా కాదు, ఎవరైనా మనకు విరోధంగా మాట్లాడినా మౌనంగా ఉండాలి. ఇక్కడ మోషే గారు మౌనంగా ఉన్నాడు కాబట్టే యెహోవా దేవుడే దిగొచ్చాడు. యెహోవా దేవుడు దిగొచ్చి మోషే గారి తరపున సాక్ష్యం ఇస్తున్నాడు. మోషే నాకు నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మిక్కిలి సాత్వికుడు. ఆ సాత్వికం మనకుండాలండి. మనం సాత్వికంగా ఉన్నప్పుడే యెహోవా దేవుడు తండ్రి యేసయ్య మనకు ఎంటర్ అవుతాడు. నా తరపున వచ్చి యుద్ధం చేశాడు. ఎవరైతే నా మీద నిందలు వేశారో, నేను అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారు, వేరే వాళ్ళు ఎవరితో అయితే వీళ్ళు ఇలా చెప్పారో, మా ఆమె అట్లా, ఈమె ఇట్లా, ఈమె అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని ఎవరైతే చెప్పారో వాళ్ళకి శిక్ష మామూలుగా లేదు, రాలేదు. ఇక శిక్ష వచ్చిన తర్వాత ఇక దాన్ని ఎవరు తప్పించలేరు కదా. తర్వాత వీళ్ళు చెప్పారు, ఎవరితో అయితే చెప్పారో, అవును అవునమ్మా మీరు లేనప్పుడు మీ గురించి ఇట్లా చెప్పారు, మీ గురించి ఇట్లా చెప్పారు అని చెప్పారు. అది దేవుని శిక్ష అలా ఉండిద్దండి. తర్వాత ఇక మిరియాముకి ఆ శిక్ష వచ్చిన తర్వాత మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయని యెహోవాకు మొరపెట్టెను. అప్పుడు ఇక తండ్రి మళ్ళీ జాలిగల దేవుడు కదా, ఇక మోషే గారే అడిగినప్పుడు ఇవ్వకుండా ఉంటాడా? ఎందుకంటే మోషే గారంటే అంత ఇష్టం కదా తండ్రికి. దేవునికి మనం ఇష్టంగా జీవిస్తే చాలండి, మనకి ఎవ్వరు మనకి ఎదురురారు, మనల్ని బయట మన మీద నిందలు వేయరు, మాటలు అన్నా కూడా వాళ్ళు బ్రతకరిక. మనకు విరోధంగా మాట్లాడి వాళ్ళకి బ్రతకరు.
అంటే వాళ్ళు క్షేమంగా ఉండలేరు. ఖచ్చితంగా దేవుని శిక్ష వాళ్ళకొచ్చింది. ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా ఒకవేళ నేనే తప్పు చేయలేదు అయినా సరే నా మీద నిందలు వేస్తున్నారు, నేనే తప్పు చేయలేదు అయినా సరే నన్ను దూషిస్తున్నారు, నన్ను ద్వేషిస్తున్నారు అని బాధపడుతున్నారేమో, మీరు బాధపడొద్దు. నేను తప్పు చేస్తే నా తండ్రి నుంచి నాకు శిక్ష వచ్చింది. నేను తప్పు చేయకపోతే నా తండ్రి వాళ్ళకు శిక్ష చూపిస్తాడు. నేను తప్పు చేయలేదని అయ్యా నువ్వే వాళ్ళకు తెలిసేలా చెయ్యి. మీరు చేస్తేనే, నేనే చెప్తే వాళ్ళు వినరు, కానీ మీరు చెప్తే వింటారు. నాకైతే అర్హత లేదయ్యా, ఒకవేళ నేను తెలియకేమైనా తప్పు చేస్తే వాళ్ళ విషయంలో క్షమించండి, నా తప్పు లేకపోతే నేనే తప్పు చేయలేదని వాళ్ళకు తెలిసేలా చేయండి. ఒక్క మాట, వాళ్ళని శిక్షించొద్దు, కానీ నా తప్పు లేదని వాళ్ళు తెలుసుకునేలా వాళ్ళ కళ్ళు తెరవండి అని ఒక్క మాట మీరు అడిగితే ఖచ్చితంగా దేవుడు ఎంటర్ అవుతాడండి. మన ముందు ఉంటాడు, మన తరపున మనం లేకపోయినా వెళ్ళి మాట్లాడతాడు. మాట్లాడి వాళ్లతో మాట్లాడాల్సిన మాటలు మాట్లాడతాడు. మన తండ్రి రోషము గల తండ్రి. ఆయన మీద ఆనుకొనిన వాళ్ళనే ఎవ్వరొక్క మాటన్నా సహించడు. నా పిల్లలు ఇంత చక్కగా, ఇంత సైలెంట్గా, ఇంత సాత్వికంగా ఉంటే వాళ్ళ మీద అనవసరంగా మీరెందుకు మాట్లాడుతున్నారు అని ఖచ్చితంగా శిక్షిస్తాడు. కాబట్టి మీరు బాధపడొద్దండి. నాకు నా దేవుడున్నాడు. ఎవ్వరున్నా లేకపోయినా, ఎంతమంది ద్వేషించినా దూషించినా నా తండ్రికి ఏంటో నేను నేనేంటో నా తండ్రికి తెలుసు. ఆయన పెంపకంలో పెరిగిన దాన్ని కాబట్టి నేనేంటో ఆయనకు తెలుసు అని మళ్ళీ గర్వం కూడా వద్దండి. సాత్వికంతోనే ఉండాలి, తగ్గింపుతోనే ఉండాలి. అప్పుడు అది వాళ్ళ తరపున మనమే మొరపెట్టాలి. నేను చేశాను ప్రార్థన, అయ్యా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, నేనేమన్నా తప్పు చేశానా, నిజంగా వాళ్ళ తరపు నా తప్పు ఉంటే నన్ను శిక్షించండి, నా తప్పు లేకపోతే నా తప్పు లేదని వాళ్ళకు తెలిసేలా చేయండి అని ఒక్కటే మాట కన్నీటితో ప్రార్థన చేశాను. తండ్రి వెళ్ళాడు, మాట్లాడాడు, నా తప్పు లేదని వాళ్ళకు నిరూపించి శిక్షించాడు నా కళ్ళ ముందే. అలా శిక్ష రావాలని కోరుకోవట్లేదు, కానీ చెప్తున్నాను, అలా ధైర్యంగా ఉండండి.